ఎందుకంటే దేశం లోపల కూడా శత్రువులు ఉన్నారు. 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులందరినీ చంపేస్తానన్న వెధవలు ఈ దేశంలోనే ఉన్నారు. జై శ్రీరామ్ అండి. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా విన్నపం. ఇప్పుడు మేము మన కాకినాడ బీచ్లో ఉన్నాము. NTR beach. Young mind అధ్యక్షులు వాకాడ చిన్నా గారు, అలాగే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులు పిల్లి గోవిందరాజులు గారు ఇక్కడ మనకి
కర్నల్ సోఫియా ఖురేషి, మరొక వింగ్ కమాండర్ వ్యోమిక, వీళ్ళిద్దరు మహిళలు కూడా పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై కేవలం 25 నిమిషాల్లోనే ఈ ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా నేలమట్టం చేశారు. అలాగే వాళ్ళ ప్రతిమ ఈరోజు మన కాకినాడ బీచ్లో వేయించడం జరిగింది.
శిల్పి మన పిల్లి గోవిందరాజులు గారు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అందరూ సమానమే, అందరూ మన వాళ్ళే, వాళ్ళుంటే మనకేంటి, వీళ్ళుంటే మనకేంటి అని భ్రమలో బతుకుతుంటారు. కానీ వాళ్ళు ఈ దేశంలో చొరబడి ఏదో కాస్త వేసవి సెలవుల్లోనో లేదా పెళ్ళైన తర్వాత హనీమూన్ అనో ఏదో పేరు పెట్టి కాశ్మీరు అందాలని చూడడానికి అని వెళ్ళినటువంటి వాళ్ళని, అమాయకుల్ని మతం అడిగి
చంపడం.
మరి ఆడవాళ్ళ ముందు ప్యాంట్లు ఇప్పి చూసి మరీ కాల్చడం జరిగింది. ఉగ్రవాదులకి మతం లేదంటారు, మరి వాడు అటువంటప్పుడు ప్యాంట్లు ఇప్పాల్సిన పని ఏంటి? ఇంకొకరు నేను క్రిస్టియన్ అండి అని చెప్పినా సరే పాపం ఆయన్ని కాల్చి చంపారు. మొన్న ఎవడో తాగుబోతూ చనిపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సన్నాసులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి క్యాండిల్ వెలిగించడం, ప్రభుత్వాన్ని దించేస్తాం, అనేక విధాలుగా మాట్లాడారు. మరి అట్లాంటప్పుడు కాశ్మీర్లో చనిపోయారు కదా, మీరంతా ఏమైపోయారు? ఆయన క్రైస్తవుడు కాదా? భారతీయుడు కాదా? ముఖ్యంగా మీరు గమనించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి పాకిస్తాను, చైనా, మరింకొకడు ఎవడో వచ్చి భారతీయుల వెంట్రుక కూడా పీక్కోలేడు. కానీ ఈ దేశంలో ఈ దేశం తిండి తింటూ ఈ దేశ రొమ్ము గుద్దే వాళ్ళు ఈ దేశంలోనే ఉన్నారు. ఎప్పుడు ఈ దేశాన్ని కాజేసేద్దామా, ఎప్పుడు ఈ దేశాన్ని మింగేద్దామా, ఈ దేశాన్ని ఎప్పుడు దోచేసుకుందామా అని బతుకు తెరువు కోసం ఈ దేశం వచ్చి కనీసం ఈ దేశ భారత పౌరసత్వం లేకుండా అక్రమంగా ఉంటున్నారు. ఎలక్షన్ వస్తే వాళ్ళు అవినీతి పార్టీలు గెలిపిస్తున్నారు కూడా. భారతీయులకి గమనించుకోవాలి, మరో దేశం లేదు,
భారతదేశం.
హిందువులందరూ కూడా ఇక్కడే బతకాలి. హిందుత్వం ఉన్నంత వరకు భారతదేశాన్ని ఎవరు ఏమీ చేయలేరు. ఇది లేకపోతే, హిందుత్వమే లేకపోతే భారతదేశమే కాదు ప్రపంచం ఏమైపోతుందో మీరు గ్రహించుకోవాలి. అందరూ సమానము అనే భ్రమతో ఉండకండి.
ఈ దాడి తర్వాత దేశంలో మీరు చూసారు, కొన్ని దగ్గరలో ఈ దేశం కోసం, ఈ దేశ మంచి కోసం, ఈ దేశ ఔన్నత్యం కోసం ఆలోచించేవారు పాకిస్తాన్ జెండాలు కొన్ని దగ్గరలో అంటిస్తే, పాకిస్తాన్ ప్రేమికులు, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రేమికులు ఆ జెండాలు తీసేయడం. ఆలోచించండి, వీళ్ళు ఉగ్రవాదులే ఇక్కడ ఉన్న వాళ్ళు. పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, వాడు తినే తిండి ఇక్కడ భారతదేశ ప్రజలు పన్ను కడుతున్నారే, అది ఇచ్చి తింటుంటారు. ఇక్కడ 10-15 మందిని పిల్లలు కనడం, పాకిస్తాన్ మగాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పిల్లలు కంటూ ఉంటారు. హిందువులు ఇద్దరిని ముగ్గురిని కనేసి ట్యాక్సులు కడుతుంటారు. దేనికో తెలుసా? పంది సంతానాన్ని పెంచడం కోసం. ఆలోచన చేయండి. ముఖ్యంగా ఎక్కడికో పారిపోలేరు వీళ్ళందరూ కూడా. ఈ దేశ భవిష్యత్తు వీళ్ళందరూ కూడా. ఏ రోజైనా ప్రపంచంలో భారతీయులు ఏ దేశం మీదైనా దాడి చేశారా? ఆలోచన చేయండి. పాకిస్తాన్లో నిన్న ఉగ్రవాదులు చనిపోతే పాకిస్తాన్ త్రివర్ణ పతాకం పెట్టి వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నారు. అంటే ఏంటి? ఉగ్రవాదులకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. పాకిస్తాన్ ఆర్మీ కంటే ముందు ఉగ్రవాదులు ఉంటారు అక్కడ. సాధారణమైనటువంటి ప్రజలు గతంలో ముంబై హోటల్ మీద దాడి చేశారు, 170 మందిని చంపేశారు. పుల్వామా 51 మంది జవాన్లు చంపేశారు. భారతదేశం మీదే అనేక సార్లు దాడి చేస్తున్నారు. ఈ దేశం ఓ 4 గంటల సమయం ఇస్తే పాకిస్తాన్ భూమి మీద ఉంటుందా? ఇప్పుడు సమయం ఏంటో తెలుసండి, పాకిస్తాన్తో యుద్ధం అనేసరికి భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ అక్రమ సంతానం, దత్తపుత్రులు వీళ్ళందరూ అల్లిపోతున్నారు. పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు చనిపోతే అక్కడ ఉన్న మన ఫ్యామిలీ ఏమైపోతుంది అని చెప్పి. అంటే భారతదేశం ఎంత ప్రమాదంలో ఉందో, దేశం లోపల శత్రువులు ఎంతమంది ఉన్నారో అనేది మీరు బాగా గమనించుకోండి. 70 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది. ఆడు ఎవడండి? నెహ్రూ గాడు ఈ దేశ ప్రధానమంత్రి. మన దేశం నీరు సింధు నది, మన దేశం నీరు మనకే చెందాలి కదా. అటువంటిది మన దేశం నీరు పాకిస్తాన్కి ఎలా ఇస్తాడండి అసలు? అసలు ఇటువంటి తలకమాసిన పని ఎలా చేశాడు? ఒక దేశం ప్రధానమంత్రి ఆ దేశాన్ని ప్రేమించాలి, ఆ దేశంలో ఉన్న ప్రజలందరినీ కాపాడాలి. కానీ ఆయనకి ప్రధానమంత్రిగా ఉన్నంతసేపు కూడా పాకిస్తాన్ని ఎలా కాపాడుదాం, ఉగ్రవాదులు ఎలా పోషించేద్దాం. ఇంకొకడు ఉన్నాడు కదా జాతిపిత అని చెప్పి డబ్బుల మీద ఫోటో వేసుకున్నారు ఆడిది, ఆడు ఇంకా వరస్ట్ క్యాండిడేట్ ఆడు. గుర్తుపెట్టుకోండి, హిందువులు చైతన్యం అవుతున్నారు, భారతీయులందరూ కూడా ఏకమవుతున్నారు. ఉగ్రవాదులకి భారతదేశంలో ఉండే అర్హత లేదు. ఉంటే ఈ దేశాన్ని ప్రేమించండి. మీరు ఏ మతస్థులైనా, ఇప్పుడు కూడా మీరు క్రైస్తవులా ముస్లింలా ఏం అడగం మేము. భారతదేశంలో ఉండేటప్పుడు ఈ దేశాన్ని ప్రేమించాలన్న విషయాన్ని మర్చిపోకండి.
లేదు, మాకు పాకిస్తాన్ అంటే ఇష్టం, ఆఫ్ఘనిస్తాన్ ఇష్టం అన్నారు అనుకోండి, ఆ దేశం వెళ్ళిపోయి ప్రశాంతంగా బతకండి నాన్న, మిమ్మల్ని ఎవరూ ఆపరు. ఎక్కడ ఎందుకమ్మా, ఎక్కడుండి తలపోటుగా మారుతూ ఉన్నారు. అందువలన ఉగ్రవాదులు ఎవరైనా సరే త్వరలో భారతీయులమైనటువంటి మేం చెప్తున్నాం, భూమి మీద ఎక్కడ కూడా మీకు ఉండకుండా చోటు లేకుండా చేస్తాం. అలాగే ముఖ్యంగా భారతీయులందరూ కూడా మెలకువగా ఉండాలి. శత్రువులతో మన ఆర్మీ వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి సరిహద్దుల్లో పోరాడుతున్నారు. దేశంలో ఉన్నటువంటి మనం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే దేశం లోపల కూడా శత్రువులు ఉన్నారు. 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులందరినీ చంపేస్తానన్న వెధవలు ఈ దేశంలోనే ఉన్నారు. అందువలన హిందువులందరూ కూడా, భారతీయులందరూ కూడా మెలకువగా ఉంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.